హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు వచ్చేసినాం మళ్ళీ ఒక పోటీతోని. ఏం పోటీ?
కొత్త కొత్త వంటలు చేస్తుంది ఇక ఇప్పుడు పోటీలు చేయబట్టి. ఏంటంటే ఎగ్ బిర్యానీ చేసింది ఇలా. అవి ఎగ్ బిర్యానీ ఒకటే అంతే, ఏం లేదు.
ఎగ్ బిర్యానీ ఒకటి,
అది దీనికి ఏంటంటే మళ్ళీ ఒకటి కొలత తీసుకుందామని చెప్పి ఈ బాక్స్ తీసుకున్నాం, చిన్న టిఫిన్ బాక్స్. ఎక్కువ ఎక్కువ అంటే తర్వాత తినొచ్చు, కానీ ఇదైతే కరెక్ట్ సెట్ అవుతుంది.
ఏం చేయాలి? ఏమి ఇస్తారు?
రెండు ఎగ్స్, ఇంత ఫుడ్ అన్నం
దీని అన్నం రెండు ఎగ్స్ అలాగా అది.
అంతే, వేరే సపరేట్గా.
ఒక రేట్ ఎందుకు
మెల్ల
అది ఎట్లా ఉంటుంది?
ఎగ్గులు తీసేయాలి మరి,
ఎగ్ కట్ అయినట్టు ఇది కూడా
కట్ అయిపోయింది.
మళ్ళీ
ఇది ఒక ఎగ్ అన్న, ఇది ఒకటి పెట్టుకుని
ఒక ఎగ్
అదొకటి
అది కొంచెం ఇది కొంచెం వెయ్యి, ఎందుకంటే మళ్ళీ కారం అయిపోతుంది. బాగానే పెడుతుండు, నాకు కొలత సరిగా రాదు, అందుకే మళ్ళీ ఎక్కువ తక్కువ అవుతుంది.
ఇద్దరు కాసా తెలిసేమా?
దాన్ని టైట్ పెట్టేసి దాన్ని కొత్తేసి దాన్ని కొత్త
కాదు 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 తెలుసాను కాదు. ఈ ఎగ్ తీసి
అయ్యో దాన్ని వలుగుతుంది, గట్ల వలుగుతుంది.
ఇది
నువ్వు తీసినప్పుడే రెండు పోయినాయి చేసినప్పుడు.
పెట్టేస్తుంది
ఇది ఒక బాక్స్ నిండా నిండా పెట్టినాయి ఇంత.
దాంట్లో బోర్లు వేసేయి.
జ్యూస్ జ్యూస్ అట్లా తీయాలి.
పుష్ప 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 పుష్ప
చాలా చాలా ఎగ్గు ఎగ్గు లావట అట్లా అన్నం వేసుకున్నాక లావట.
ఈ అన్నం వేసేసి
అంటుంది. ఎక్కువ
వైట్ రైస్ కొంచెం పెట్టి మళ్ళీ మొత్తం అదే పెడతా.
ఇది ఇంకొకటి. ఓకే,
ఎగ్గులు
ఎగ్స్
నువ్వు రెండు వేసుకో,
ఎగ్.
ఇంకొక ఎగ్ వేసేసి అన్నం ఇప్పులే కన్నా. ఇది పోటీ. సరే,
ఓకే, స్టార్ట్ చేస్తున్నాం కదా ఇక.
వన్
వన్ టూ త్రీ అనరా,
వన్ టూ మమ్మీ రెడీ ఉండు. One two three start start start.
Start start. సరే మెల్లమెల్లనే తిను.
అయ్యో
నిన్నోడు ఇట్లా మెల్లమెల్లగా అన్నాడు, నాకన్నా ఫస్ట్ పానీపూరి తిన్నాడు.
ఉల్లిగడ్డలు మమ్మీ డాడీ తింటుండే.
మంచిగా అంటే మసాలా టేస్ట్ ఎక్కువ అదే
ఏం మసాలాలు వేయాలో నువ్వు
మంచిగా
ఇది దొడ్డు బియ్యం, రేషన్ బియ్యము. సన్న బియ్యం అయితే సరసర బాబు తింటే.
సూపర్ ఉందబ్బా,
టేస్ట్ మాత్రం బాగా నిజంగా.
మస్తు బాగుంది.
మా శ్రద్ధ ఉన్ననేమో మెల్లగా తింటే అంటుంది, డాడీనేమో అంటుంది.
డాడీ గెలుస్తుందా అని
ఏమోరా నిన్ను కూడా గట్ల వేసిండు, మెల్లమెల్లగానే డాడీ గెలిచిండు. ఇలా క్యారెట్ గిట్ల వేసిన
నువ్వు కూడా అన్నావు, నువ్వు కూడా అనలేవా నువ్వు డాడీ గెలుస్తుందా అని?
ఇవాళ అంగట్లో తెచ్చి
డాడీ జలంతో చాలా ఉంది కొలుసుకున్నాడు తక్కువ.
అట్లా అనొద్దు, బయట తింటుంది జల్దిగా.
అవును అవును తెలుసా డాడీ
అన్నం అయిపోయింది బాబాయ్.
డాడీ లాస్ట్ డాడీ
ఇవన్నీ మేము తెచ్చుకునే కొనుక్కొచ్చుకునే హోటల్లో కొనుక్కొచ్చేటివి ఏమి ఉన్నాయి, అన్ని ఇంటికాడ చేసుడే చేసుకున్నామే, పోటీలోకి పెట్టుకుంటాం ఇక.
ఇది
అంతే.
ఒకవేళ అర్జెంట్ కావాలి కొనుక్కొచ్చుకోవాలనుకున్నా ఈ చుట్టుపక్కల దొరికాయి.
ఓకే
ఇరవై కిలోమీటర్లు పోవాలి పోతే.
గజ్వేల్ దాంతో అంతే.
బాబా మొన్న అయిపోయింది, ఇలా కూడా అయిపోతుందా? నాకు జాగ్రత్త లేదు అసలు.
డాడీ జాగ్రత్త డబ్బు డబ్బు స్పీడ్ డాడీ
కానీ పోటీ పెట్టుకుంటే టేస్ట్ మాత్రం ఆస్వాదించలేము.
మొత్తం ఒక్క ప్లేట్ ఒక ముక్కు ఉంది. లేదు డాడీ తింటే డబ్బులు డాడీ ఇచ్చి మమ్మీ తింటుంది అయిపోతుంది ఇక.
సుక్క వాటర్ ఎట్లా జారుతుందేమో నాకు అర్థమవుతలేదు.
మరి మంచిగా ఉంది, నాకేం జారుతుంది లోపల దెబ్బ దెబ్బ.
కెమెరా చూసుకుని తిన్నప్పుడు అన్నం అయిపోయింది.
అగమాగం తింటే నాకు కోరుకుంటాం ఒక్కొక్కసారి.
కొడుకున్నాడు
ఇది మిరపకాయనా?
ఏమన్నా అన్నం వస్తుంది, జాగ్రత్త లేదు. మళ్ళీ ఇంకోటి బాబా పొద్దున పదికి తిన్నాడు, ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుంది కరెక్ట్. బరాబర్ పన్నెండు గంటల సేపు తినే లేని మధ్యాహ్నం కొంచెం తిన్నా. అటు దబాబు జాగ్రత్తలేదేమో.
అట్లా కూడా ఉంటుందా?
దానికి ఆకలి ఉంటుంది బాగా.
అట్లా ఏమన్నా
ఎక్కువ ఆకలి మండుతుంది నువ్వు.
అయితే
మాట్లాడుకో, నువ్వు తిను దెబ్బ దెబ్బ.
ఎగ్ అయితే సూపర్ ఉంది.
ఎగ్గు మంచిది, కారం కారం సూపర్.
అగ్గి తింటా,
ఇంకా
అగ్గి ఎగ్గి డాడీ అట్లా మెల్లమెల్ల తినొద్దు నాన్న, దెబ్బ దెబ్బ నేను తింటా.
అయిపోతారా డాడీ? అయిపోతున్నారు కన్నా
అన్నం అయిపోయింది ఆల్రెడీ. ఇట్లా ఎట్లా చూడు, ఎగ్గు తప్ప.
మెల్ల తినిగా
నా చాలా ఉందని చెప్పి ఎట్లా నేను బాగానే వస్తుందని చెప్పి మెల్ల తింటుంది. ఇక
చివరి వరకు పోరాడాలి,
నాకెందుకో ఇలా జాగ్రత్త లేదు.
నీకు నువ్వు మధ్యాహ్నం తిన్నావు కదా,
అదే నాకు కలిసి వచ్చింది.
అందుకే డాడీ
ఉంది ఇంకెగ్గు డాడీ
అయిపోయింది. డాడీ ఎగ్ అయిపోయింది, అన్నీ అయిపోయింది.
నీకు బాగుందని మేము తింటున్నా కానీ
అయితే
అయిపోయింది అది.
అది
ఎలా
ఇలా కూడా బాగానే విన్ను.
నేనే గెలిచిన. అసలు నిజానికి అయితే అప్పటి నుంచి ఆకలి అవుతుంది నాకు, ఆరు గంటల నుంచి ఆకలి అవుతుంది. కానీ నేను తినడానికి ఏం లేదు, ఇది వండుతానని చెప్పి ఆగిన. ఎట్లయినా పోటీ ఉంటుంది అని తిందాం అనుకున్నాం కానీ మళ్ళీ తింటే నడవదు కదా.
మొన్ననేమో నన్ను మెల్ల తినమని చెప్పి బాగానే గెలిచిండు. ఇవాళ కూడా నేను సాయంత్రం తిన్నా, తిన్నప్పుడు కొంచెం తినా అంటే ఏ ఏమొద్దు నాకు ఆకలి అవుతలే అని చెప్పిండు.
నువ్వు పోటీ పెడతా అని చెప్పలే, పోటీ పెట్టుకుందామని అనుకోలేదు.
ఇంకా అప్పటికి చెప్పలే.
నైటు ఎన్ని గంటలకు డిసైడ్ అయినా ఇది వండుతా అని
ఆరింటికి ఏ కాదు ఐదుకే
నువ్వు డిసైడ్ అయినా కానీ నాకు చెప్పలేదా ఇదంతా, నాకు తర్వాత చెప్పు.
ఐదుకి
అందుకని నేను కొంచెం అన్నం వేసుకుని తింటే మళ్ళీ.
బాగానే గెలిచిండు.
నీకు కొంచెం అన్నం వేసుకొని తింటే నేను ఇది ఇలా గెలిచింది నేనే. మరి నాకు నెక్స్ట్ వీడియోలో ఏదైనా గిఫ్ట్ ఇస్తే ప్రైజ్ ఇస్తుంది, నువ్వే ఇవ్వాలి ప్రైజ్.
ఇస్తా.
నెక్స్ట్ వీడియోలో చూద్దాం అది ప్రైజ్ ఏంటని.
నీకు
ఫ్రై చేద్దామంటే బాగా నేను ఎటు పోను, ఇంటనే ఇంటే ఉంటాయి. వేరే విలేజ్లు ఉంటేమో అంటే ఏమైనా షాపులు ఉన్న దగ్గర విలేజ్ ఉంటే మెల్ల పోయి మధ్యాహ్నం బాగా షాప్ పోయినప్పుడు నేను తెచ్చేదాన్ని. మా ఊర్లో ఏం దొరికాయి, కనీసం అన్ని కూరగాయలు కూడా చక్కగా దొరికాయి.
ఈడు ఈడునే తేవాలి మరి, ఏదంటే అది తేవాలి. ఏదంటే
చూద్దాం, ఏదన్నా ఇస్తా, లేకపోతే బాగా నచ్చిన వంట చేసి పెడతా అట్లా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసిర్రు కదా, వీడియో ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి అస్సలే, ఎందుకంటే మన వీడియో ఇంకా ముందుకు పోవాలి కాబట్టి.
నువ్వు పోటీ పెట్టుకుంటా అంటే కదా
ఏడా నేను గెలుస్తాను.
మొన్న ఏడ్చింది పోటీ పానీపూరి పోటీ అతను పెట్టుకోలే మమ్మీ అని, ఈ రోజు పెట్టుకుంటే ఆమె కామం తింటే మళ్ళీ అయితే అని చెప్పి వద్దన్నాం.
ఆ క్యారెట్లు తిను. ఓకే, ఇది ఈరోజు వీడియో అయితే.
నువ్వు ఓకే అంటావు, ఓకే అంటావు అని
బాయ్
బాయ్ చెప్పు.
అందరు, good night.
Good night.
Next time అయితే ఖచ్చితంగా గెలవడానికి ప్రయత్ని ప్రయత్నిస్తా కంపల్సరీగా.
అంతే.
చూద్దాం.